వారు నమ్మేవారు. ఆ బిడ్డ వారికి సోది చెబితే వారు నమ్మేవారు. అయితే అటుగా వెళుతున్న పౌలు, సీల, లూకా అనే కొంతమంది దేవుని భక్తులు, క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సేవకులు అటుగా వెళ్తుంటే ఈ బిడ్డ దెయ్యం పట్టిన బిడ్డే పరుగు పరుగున వారి వెనకాల వెళుతూ ప్రతిరోజు పదే పదే ఈ మాటలు అనేదంట. ఏ మాటలు? వీరు సర్వోన్నతుడైన దేవునికి దాసులు, వీరు రక్షణ మార్గము ప్రచురించేవారై ఉన్నారు, లేదా రక్షణ మార్గమును తెలియజేస్తున్నారు అని కేకలు వేసి చెబుతుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఆమె దగ్గర సోదె వినటానికి వచ్చిన వారు ఆమె చెప్పే సోదె విని డబ్బులిచ్చి వెళ్ళిపోయేవారు. ఆ సోదెను లేకపోతే ఆ సోదె మాటలు నమ్మేవారు. అందుకే విషయం ఏమిటంటే ఆ సోదె మాటలన్నీ అబద్ధాలు. ఎప్పుడైతే పౌలు, సీల, లూకా లేకపోతే కొంతమంది దేవుని సేవకులు అటుగా వెళుతున్నారో అక్కడికి పరిగెట్టుకుని వెళ్ళి వారిని చూసి నిజం చెప్పింది. అక్కడ సోది చెప్పాల, నిజం చెప్పింది. ఏం చెప్పింది? వారు సర్వోన్నతుడైన దేవునికి దాసులు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కేకలు వేసిందంటే ఏకంగాని బిగ్గరగా కేకలు వేసి చెప్పింది, వీరు సర్వోన్నతుడైన దేవునికి దాసులు, వీరు రక్షణ మార్గము ప్రచురించేవారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, ఆమె దగ్గరకు వచ్చిన వారు ఆమె సోదె మాటలు నిజమని నమ్మి వెళ్ళిపోయేవారు. డబ్బులిచ్చి, ధనమిచ్చి, వస్తువులిచ్చి. కానీ ఆమె నిజముగా నిజము మాట్లాడితే ఆ మాటలు అక్కడ ఎవరు పట్టించుకోలే. ఇక్కడ ధనం ఇవ్వక్కల్లా, పౌలుకి కానీ, శీలకు కానీ, లూకాకి కానీ ధనం ఇవ్వక్కల్లా, వీరు ఉచితంగానే రక్షణ మార్గం ప్రచురిస్తారు. ఆ దెయ్యము పట్టిన ఆ చిన్నది లేకపోతే ఆ యవ్వన బిడ్డ, ఆ స్త్రీ సోదె మాటలు చెబితే నిజమని నమ్మిన ప్రజలు ఇక్కడ నిజము మాట్లాడితే వాటిని కొంచెము కూడా పట్టించుకోలేదు. ఈనాడు సమాజం అలాగే ఉన్నది. సమాజం ఎలాగున్నదంటే సోదె మాటలు వినటానికి ఇష్టపడుతుంది కానీ నిజమైన మాటలు వినటానికి ఇష్టపడట్లేదు. సోదె మాటల కొరకు, పనికి రాని పనికి మాలిన మాటల కొరకు డబ్బులు చెల్లించడానికి, ధనము చెల్లించడానికి ఇష్టపడుతున్నారు, ఉవ్విళ్ళూరుతున్నారు, పరుగులు పెడుతున్నారు, ధనాన్ని వదిలించుకుంటున్నారు. కానీ బంగారు వస్తువులను వదిలించుకుంటున్నారు. కానీ సత్య మార్గము, నిజమైన మార్గము, పరిశుద్ధ మార్గము.